0 నుండి 6 సంవత్సరాల లోపు పిల్లలందరూ సరైన బరువు పెరిగి ఆరోగ్యంగా ఉండేలా అంగన్వాడీ కేంద్రాలు దోహదపడతాయని సిద్దిపేట జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం 1లో ప్రతి బుధవారం 10 నిమిషాలు అనే కార్యక్రమంలో భాగంగా బాలింతలు, చిన్నారుల తల్లులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై వారితో మాట్లాడారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా ప్రభుత్వం అందించే పౌష్టికాహారాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఎవరైనా సరైన ఎత్తు, బరువు పెరగని పిల్లలుంటే వైద్యులను సంప్రదించాలని సూచించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఇక్కడ సెంటర్లో ప్రాపర్ షెడ్యూల్ తయారు చేయడం జరిగింది. పొద్దున 9కి ఎగ్ ఇస్తున్నాము, గుడ్లు, తర్వాత అన్నం, then అది కుర్కురే, న్యూట్రిషన్ రిచ్ కుర్కురే కూడా ఉంది. అందులో కూడా 0 to 3 years వాళ్ళకి ఈ బాలామృతం ప్యాకెట్ ఇస్తున్నాము. పౌడర్తో మీరు ఎన్ని రకాలు రెసిపీస్ చేయగలుగుతారు, లడ్డు చేయవచ్చు, కేక్ చేయవచ్చు, ఇడ్లీ చేయవచ్చు. అందులో కూడా ఎవరైనా శామ్ అండ్ SUW ఉన్నారు వాళ్ళకి మేము ఇక్కడ ఇది బాలామృతం ప్లస్ ఒక ప్యాకెట్ వచ్చింది. రెగ్యులర్ మనకి పౌడర్ కాదు, ఇందులో ఆల్రెడీ రాయడం జరిగింది B12, B2, B1, vitamin A. So ఈ ఆల్ these micro న్యూట్రియంట్స్తో rich ఈ ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది ఇక్రిసాట్ ద్వారా. ఇది మన మామూలు ఏం ఒక రకంగా పౌడర్ కాదు, ఇది పాలులో వేసి ఆర్ ఏం ఒక రకంగా మీ పిల్లలకి ఇష్టం ఉన్న టైప్లో తయారు చేసి వాళ్ళకు ఇచ్చేయండి. Because 80% of the పిల్లలకి మనము ఒక 3 మంత్స్ వరకు ఫోకస్ చేస్తే, ఒక 3 నెలల మీరు సరిగా భోజనం వేస్తే, సరిగా పౌష్టికాహారం ఇస్తే ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇది మా అబ్జర్వేషన్ ఉంది. ఒక 20% పిల్లలు మాత్రమే ఎక్కడైనా ఒక వ్యాధి ఉండొచ్చు, ఆర్ మీరు ఎంత ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి అకాలి పడట్లేదు. అలాగా కేసెస్కి మనము ఖచ్చితంగా డాక్టర్కి చూపించాలి. ఏమొక పక్కనే ఉన్న.